ప్రపంచవ్యాప్త ప్రార్థనా సహవాసులం, ప్రభు యేసుని కృపకై ప్రార్థించే సేవకులం. ప్రపంచవ్యాప్త ప్రార్థనా సహవాసులం, ప్రభు యేసుని కృపకై ప్రార్థించే సేవకులం. WWPC భాగస్వాములం, దేవుని ప్రభావమును చాటే సాక్షులం. WWPC భాగస్వాములం, దేవుని ప్రభావమును చాటే సాక్షులం. ప్రపంచవ్యాప్త ప్రార్థనా సహవాసులం, ప్రభు యేసుని కృపకై ప్రార్థించే సేవకులం.
బాబురావు సారు, పుష్పరాణి సిస్టర్ గారు, జ్యోతి సిస్టర్ గారు, మూర్తి గారు, కరుణ గారు, శ్యామ్ గారు, బాబేకర్ బ్రదర్, ప్రభుదానం గారు, హిమశ్రీ సిస్టర్ గారు, సిస్టర్ సుజాత గారు అందరూ వచ్చినట్టే ఉన్నట్టున్నారు. Over to reverend B Baburao గారు.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన వారలారా, ఇది చాలా సంతోష సమాధానమైన సమయము. 70వ స్వాతంత్ర దినోత్సవ వేడుకను మనము ఎంతో ఆత్మీయంగా ఆనందంగా పరిశుద్ధమైన బిడ్డలతో కలిసి దేవుని స్తుతించుటకు, ధ్యానించుటకు వేదికకి ఈ ప్రశస్తమైన సమయాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకున్నాను. WWPC వారు తిరునాள் కాల్స్ నిర్వహించి ఈ ఆరాధన కార్యక్రమానికి ప్రతి ఒక్కరిని క్రీస్తులో స్వాతంత్రము అనుసరించుటకు ప్రతి ఒక్కరిని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ఈ కార్యక్రమం క్రమంగా మర్యాదగా దేవునికి మహిమార్థంగా జరిగేటట్టుకు ప్రతి ఒక్కరూ ఆత్మీయ మేలును పొందుకున్నట్లుగా మన మధ్యన సహోదరి సిస్టర్ సుజాత గారు ప్రార్థించవలసిందిగా ప్రోత్సాహంగా ఆహ్వానిస్తున్నాను. Over to sister Sujatha.
Thank you, Brother Babu Rao Garu. I'm Sujata from Guntur. So let's all bow down our heads and we would like to pray. O God of our heaven and earth, we worship you because all authority belongs to you. We come to you to seek your blessings on our nation. Forgive us our sins and heal our country. Give us godly and selfless leaders. Protect our nation from war, famine and floods. Let our country be known as blessed nation. In Jesus' name, we all PC members pray. Thank you and amen.
ప్రార్థించి దేవుని వారు మహిమపరిచిన సహోదరికి ప్రవేశ వందనాలు తెలుస్తున్నాను. క్రీస్తుని ప్రియమైన వారారా, మన మధ్య కరుణామూర్తులు మూర్తి కరుణ ఎటు చూసినా గాని దేవుని సేవన్నా దైవ జనులన్నా ఎంతో ప్రేమతో ఆతిథ్యం ఇచ్చి దేవుని దీవెన పొందుకుంటున్న మంచి కుటుంబం, ఐశ్వర్యనేల కుటుంబము. వారు ఒక ప్రోత్సాహ గీతాన్ని ప్రైజింగ్ సాంగ్ పాడవలసిందిగా ప్రభుచేత వారిని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. కాబట్టి కరుణామూర్తి.
ప్రైజ్ లార్డ్ అండి. అందరికీ వందనాలు. అందరికీ ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి. పాట పాడి దేవుని నామాన్ని మహిమపరుచుకుందాం.
నా ప్రియ దేశం భారతదేశం, బైబిల్లో వ్రాయబడిన ధన్యమైన దేశం.
నా ప్రియ దేశం భారతదేశం, బైబిల్లో వ్రాయబడిన ధన్యమైన దేశం.
నా ప్రియ దేశం భారతదేశం, బైబిల్లో వ్రాయబడిన ధన్యమైన దేశం.
I love my India, I pray for India. I love my India, I pray for India.
నా ప్రియ దేశం భారతదేశం,
బైబిల్లో వ్రాయబడిన ధన్యమైన దేశం.
నేను పుట్టిన ఈ దేశాన్ని ప్రేమిస్తాను, భారతీయుడైనందుకు గర్విస్తాను.
సంతోష సౌభాగ్యం, సమృద్ధి సంక్షేమం దేశంలో ఉండాలని ప్రార్థిస్తాను. సంతోష సౌభాగ్యం, సమృద్ధి సంక్షేమం దేశంలో ఉండాలని ప్రార్థిస్తాను.
ఉండాలని.
I love my India, I pray for India. I love my India, I pray for India.
నా ప్రియ దేశం భారతదేశం, బైబిల్లో రాయబడిన ధన్యమైన దేశం.
నా ప్రియ దేశం భారతదేశం, బైబిల్లో రాయబడిన ధన్యమైన దేశం. క్రైస్తవ్యం మతము కాదని మారు మనసని జీవమునకు నడిపించునని వివరిస్తాను.
మతి మార్చువాడు యేసని, మత బోధకుండు కాదని, రక్షించే దేవుడని ప్రకటిస్తాను.
I love my India, I stand for India. I love my India, I stand for India.
నా ప్రియ దేశం భారతదేశం.
బైబిల్లో రాయబడిన ధన్యమైన దేశం, మనుషులంతా ఒక్కటేనని మంచి భావన అందరిలో కలిగించుటకు శ్రమిస్తాను.
కేవలము మాటలు కాక క్రియలు మేలు చేస్తూ యేసయ్య అడుగులలో పయనిస్తాను.
I love my India, I care for India. I love my India, I care for India.
నా ప్రియ దేశం
భారతదేశం,
బైబిల్లో రాయబడిన ధన్యమైన దేశం.
నా ప్రియ దేశం,
భారతదేశం.
బైబిల్లో రాయబడిన ధన్యమైన దేశం. I love my India, I care for India. I love my India, I care for India.
ఎం మూర్తి గారు, సిస్టర్ కరుణామూర్తి గారు కాకినాడ నుంచి మంచి 70వ సంవత్సరం ప్రభువుని మహింపరిచే మంచి పాట పాడి ఈ WWPCలో దేవుని గనపరిచిన విధానాన్ని బట్టి WWPC పక్షంగా మీకు వందనములు తెలియజేస్తాను పిల్లరా. మన మధ్యలో ఉన్న సిస్టర్ కె హిమశ్రీ గారు ఉన్నారు, బైబిల్ వాక్యం చదువుతారు. ఓటు హిమశ్రీ గారు, విశాఖపట్నం.
ప్రైజ్ లార్డ్ అండి. WWPC సభ్యులందరికీ దేవుని నామంలో శుభములు తెలియజేసుకుంటున్నాను. బైబిల్ రీడింగ్ చేద్దామండి. 85వ కీర్తన 10వ వచనం నుండి 12వ వచనం వరకు చదువుకుందాం. కృపా సత్యములు కలిసికొనినవి, నీతి సమాధానములు ఒకదానినొకటి ముద్దు పెట్టుకొనినవి. భూమిలో నుండి సత్యము మొలుచును, ఆకాశములో నుండి నీతి పారజూచును. యెహోవా ఉత్తమమైన దానిని అనుగ్రహించును, మన భూమి దాని ఫలమునిచ్చును. నీతి ఆయనకు ముందు నడుచును, ఆయన అడుగుజాడలలో అది నడుచును. ఇప్పుడు గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 1వ వచనము తర్వాత 13వ వచనం చదువుకుందామండి. ఈ స్వాతంత్ర్యము అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులనుగా చేసి ఉన్నాడు. కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరలా దాస్యములో కాడి క్రింద చిక్కుకొనకుడి.
ఇప్పుడు 13వ వచనం చదువుతానండి. సహోదరులారా, మీరు స్వతంత్రులుగా ఉండుటకు పిలువబడితిరి. అయితే ఒక మాట, ఆ స్వాతంత్ర్యమును శారీరక క్రియలకు హేతువు చేసుకొనక ప్రేమ కలిగిన వారై ఒకనినొకడు దాసులై ఉండుడి. దేవుడు తన వాక్యంను దీవించునుగాక. ప్రైజ్ లార్డ్ అండి brother.
Thank you very much Himasri గారు. WWPC తరఫున ఆ కుటుంబానికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్న పిల్లరా.
వాక్య పఠనం చేసిన సహోదరికి ప్రభు వందనాలు చేస్తున్నాను. మన మధ్య షార్ట్ అండ్ స్వీట్ వాయిస్ తో, మెలోడియస్ వాయిస్ తో, ఆత్మీయంగా స్పిరిచువల్ వాయిస్ తో, స్పిరిచువల్ హార్ట్ తో సహోదరి పుష్పరాణి వస్తున్నారు. వారు ఒక షార్ట్ అండ్ స్వీట్ హార్ట్ చేస్తారు.
A very good evening to all my dear brothers and sisters in Christ. I'm Pushpa Simon from Warangal. I wish you all a very happy Independence Day who are present here on this special occasion. This is the 70th year of independence for our country. I'm very honored to get an opportunity to speak a few words on this special day about India's independence. This specific day, that is 15th August of every year, is absolutely a golden day inscribed inside the history of our nation. All obtained independence today, and that is the reason why this day is very well worth of this special event. It is an honorable and patriotic moment for the citizens of India to celebrate and enjoy this freedom. Our great leaders and freedom fighters struggled and led their lives to achieve freedom and liberty. Thus, it is a precious occasion for all of us to commemorate and respect the achievement of great leaders. As a citizen of India, it is our duty and responsibility to celebrate the day and remember the heroic deeds of our freedom fighters and honor those who fought for independence. It is an opportunity for everyone to give tribute to all the freedom fighters. Today, on this special day, let's remember the words of Pandit Jawaharlal Nehru. He said, when the world sleeps, India will wake to life and freedom. However, the fact that without the collective effort of all the Indians, it is not possible to get independence. Not only our freedom fighters, I want to salute all those who were fighting and sacrificed their lives for us on the border to protect our country from other countries. So friends, whatever may be the situation, we have to be united without any differences. Well, Towards the end, we must take a promise that allows us to our obligation of establishing ourselves approximately to be complete citizens of tomorrow. Once again, I wish you all an extremely satisfied Independence Day. Thank you for giving me this opportunity. Bharat Mata ki Jai. Jai Hind.
Thank you, thank you. The fruits of Independence Day is freedom and liberty. The great achievement of great leaders like Jawaharlal Nehru, who sacrificed their life. We have to be united. అని ఎన్నో ఆత్మీయంగా, ఆదర్శంగా, ప్రోత్సాహకరంగా తన యొక్క తీయని స్వరాన్ని, ప్రోత్సాహమైన స్వరాన్ని గళాలెత్తిన సహోదరి పుష్పరాణి గారికి స్వాములు స్వాతంత్ర దినోత్సవ శుభములు తెలుపుతున్నాను పిల్లరా. ఇప్పుడు మన మధ్య నరేష్ గారు ఉన్నారు. నరేష్ గారు మెసేజ్ ముందు ప్రేయర్ చేయవలసిందిగా నరేష్ ని ఆహ్వానిస్తున్నారు. Over to Naresh.
Praise lord అండి. అందరికీ వందనాలు. ఇండిపెండెంట్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రార్థన చేసుకుందామండి. మహాగణుడ, మహోన్నతుడ, సర్వశక్తిమంతుడైన దేవునికి స్తుతులు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి ప్రభావ. WWPC తండ్రి ప్రభు కార్యక్రమంలో తండ్రి ప్రభావ మేమందరము తండ్రి ప్రభావ ఏకీభవించి ప్రార్థన చేస్తున్నప్పుడు నీ కృపను చూపించండి ప్రభు. వందనాలు. ఇంతవరకు తండ్రి ప్రభు కార్యక్రమాల్లో మీరు పాల్గొన్నారు తండ్రి ప్రభావ. ఇప్పుడు జరగని కార్యక్రమంలో తండ్రి ప్రభు దైవజనులు వర్తమానం అందించుకుంటుండగా నీ బిడ్డను మీరు పట్టుకొని నీ బిడ్డపై ఏడాత్మ ఆత్మశక్తితో నింపి మా అందరికి కావాల్సిన ఈ మధ్య సాయంకాల సమయంలో జీవాహారం మాకు అందించమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి ప్రభావ. ఆ దైవజనులతో మీరు మాట్లాడండి నాయన. మేమందరము వెనుకడి మనసు అందరికి దయచేయండి, గ్రహించగల ఆత్మ మాత్రకు దయచేయమని అడుగుతున్నాను. దైవజనుల మీద నీ ఆత్మను, నీ ఆత్మ అభిషేకంతో నింపమని ప్రార్థన చేస్తున్నాను ఆయన. మమ్మల్ని అందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. దైవజనులను మీ చేతులకు అప్పగించుకుంటూ ఆయన ఆ బిడ్డను తండ్రి ప్రభావ, ఆ బిడ్డ ద్వారా మీరు మాతో మా అందరికీ ఈ సాయంకాల సమయంలో మంచి జీవాహారాన్ని అందించి సహాయము దయచేయమని మా అందరి హృదయాలను చేతిలో పెడుతూ ఈ చిన్న ప్రార్థన పాలసీని చేసుకోమని ద్వారా క్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.
Amen. Amen.
ఉచితంగా, నిర్వచితంగా, ఆత్మీయంగా ఆత్మతో ప్రార్థించిన సహోదరు నరేష్ కి ప్రభుత్వాములు శుభాకాంక్షలు. ఇప్పుడు మనం ప్రశస్తమైన సమయం వచ్చినాము. మన మధ్య దైవజనులు, ఆత్మాభిషిక్తులు, వాక్య జ్ఞాన పరిపూర్ణులు మాతృకగా మన మధ్య ఉన్నారు. వారు మనకి స్వాతంత్ర దినోత్సవ వేడుక పురస్కరించుకొని దేవుని యొక్క వాక్యాన్ని ఏ రీతిగా మనము స్వతంత్రంగా ఉన్నాము, ఏ స్థితిలో మనం ఉన్నాము అనే విషయం తెలియపరుస్తారు. నిజంగా చెప్పాలంటే బలహీనుడు దేవుడిచ్చిన స్వాతంత్రం వాడుకుంటూ సందేహించేస్తాడు. దేవుడిచ్చిన స్వాతంత్రం వాడుకున్నవాడు బలవంతుడు. ఎందుకంటే దేవుడు రాతపూర్వకమైన ఆజ్ఞ వల్ల మన మీద రుణముగాను మనకు విరోధం ఉండిన పత్రమును మేకులతో సిలువ కొట్టి దాని మీద చీవరం తుడివేసి మనకు అడ్డం లేకుండా దాన్ని ఎత్తివేసి మన అపరాధం క్షమించి ఆయనతో మనల్ని జీవించి మనకు స్వాతంత్రం ఇచ్చిన పిల్లారా. అందుకనే రోమా సంఘంతో అన్నాడు పౌలు వారు, ఆచరణలన్నీ శరీరేచ్ఛలను నిగ్రహింపజేయుటకు పనికిరావు, దేవుడు వీటన్నిటి నుండి స్వతంత్రం చేశాడు కాబట్టి ఈ స్వాతంత్రాన్ని సంతోషంగా అనుభవించాలని పౌలు చెబుతున్నాడు. సంశయాల కన్నా వాడు బలహీనుడు కాబట్టి వాడితో వాదన పెట్టుకోక వాక్యం ప్రయత్నించాలి. బలహీనమైన విశ్వాసాన్ని చేర్చుకుని ఆదరించాలని వాడు వాదిస్తుంటే వారితో వాదనలు పెట్టుకోవద్దని ఉన్న పిల్లారా. అలాంటి స్వాతంత్ర్యం యొక్క వేడుకల్లో అధ్యక్షుడి యొక్క తొలి పలుకులతోటి ఈ యొక్క కార్యక్రమాన్ని, ఈ యొక్క ప్రస్తుత సమయాన్ని సహోదరులు బాపేకర్ గారికి ఇస్తున్నాను. Over to pastor Bapekar.
దేవుని నామమునకు మహిమ కలుగును గాక. దేవునికి స్తోత్రం. ఈ 70వ భారత స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ఈ కాన్ఫరెన్స్ ను ఏర్పాటు చేసినటువంటి WWPC వ్యవస్థాపకులు బ్రదర్ అశోక్ గారికి, అలాగనే దేవుడు ఇచ్చినటువంటి తలంతులతో అద్భుతమైనటువంటి పాటలు వ్రాసి అనేక మంది గొంతులలో దేవుని స్తోత్ర గానాలను నింపిన ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఆత్మీయంగా నడిపిస్తున్నటువంటి దైవజనులు బ్రదర్ బాబురావు గారికి, అలాగే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అనేకుల యొక్క అవసరతలను దేవుని సన్నిధానంలో ఉంచడానికి సహకరిస్తూ దేవుని సన్నిధానంలో అవసరతల ప్రార్థనా ధూపాన్ని వేస్తున్నటువంటి వరల్డ్ వైడ్ ప్రేయర్ సెల్ ప్రార్థన సహవాసులకు, నివాసులకు, అలాగనే ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి దైవ సేవకులకు, విశ్వాసులకు, అలాగనే ఈ కార్యక్రమాన్ని మరి holyorbit.com ద్వారా చూస్తూ ఉన్నటువంటి, వింటూ ఉన్నటువంటి మరి వీక్షకులకు కూడా ఈ 70వ స్వాతంత్ర దినోత్సవ శుభాభివందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. మీ అందరికీ వందనాలండి. చిన్న ప్రార్థన చేసుకుని వాక్య ధ్యానంలోనికి మనం కొనసాగుదాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవముగల తండ్రి, సర్వోన్నతుడా, సకల ఆశీర్వాదములకు కారణభూతుడా, ఈ లోకములో మనుగడ సాధించుట కొరకు కావలసినటువంటి స్వాతంత్ర్యాన్ని పొందుకోవడానికి, స్వాతంత్ర్యాన్ని సంపాదించుకోవడానికి మీరు మాకు జ్ఞానమును దయచేశారు. మా తండ్రి, దాస్యములో ఉన్నటువంటి మమ్మల్ని విడిపించడానికి అమూల్యమైనటువంటి రక్తము అవసరమై ఉన్నటువంటి స్థితిలో మీ ప్రియకుమారుని మా కొరకు ప్రభావ బలి అర్పణగా ఈ లోకములకు పంపించి మాకు స్వాతంత్ర్యమును దయచేసినందుకు మీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. అతి సందర్భమును ప్రభువా, ఇదిగో మేము ఈ 70వ స్వాతంత్ర్య దినోత్సవ సందర్భంగా జ్ఞాపకం చేసుకుని అధ్యయనం చేయుచుండగా మీ ఆత్మతో మమ్మల్ని నింపండి. మంటికి మన్నుగా మారిపోయి ఈ శరీరమును మరుగుపరిచి నాతోనూ మాతో కూడా మీ మాటలను పంచుకొని మమ్మల్ని మేము బలపరిచి మేము పొందుకొనమని మహిమ ఘనత ప్రభావములు మీకు ఆరోపిస్తూ నజరేయుడైన యేసు క్రీస్తు అతి పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము మా తండ్రి.
Amen. Amen.
ఆమేన్, ఆమేన్.
Amen.
పరిశుద్ధ గ్రంథము నుండి అపోస్తలుడైనటువంటి పౌలు గారు గలతీ సంఘానికి వ్రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము మొదటి వచనం నుండి కొన్ని మాటలను మనం అధ్యయనం చేసుకుందాం. ఈ స్వాతంత్ర్యము అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరల దాస్యమును కాడి క్రింద చిక్కు కొనకుడి. పరిశుద్ధాత్మ దేవుడు అపోస్తలుడైనటువంటి పౌలు గారి ద్వారా ఒక హెచ్చరికను, ఒక సూచనను, ఒక విజ్ఞాపనను కూడా ఈ వాక్యం ద్వారా మనకు తెలియజేస్తున్నట్లుగా ఈ వాక్య భాగం మనకు చూపిస్తుంది. దాస్యములో ఉన్నటువంటి వాడికి స్వతంత్రత కావాలి అనేటువంటి విషయాన్ని ఈనాడు మనము గుర్తించగలుగుతూ ఉన్నాం. సుమారుగా 200 సంవత్సరాలు బానిసలుగా జీవించినటువంటి వారు, తెల్లవారి యొక్క బానిసలుగా జీవించినటువంటి మన దేశానికి స్వాతంత్ర్యం కావాలి అంటే అనేక మంది పోరాడి పోరాటాలు చేసి ప్రాణాలు అర్పించి ఈ స్వాతంత్ర్యాన్ని తెచ్చుకున్నారు. స్వాతంత్ర్యము కావలసిన వాడు దాస్యములో ఉన్నవాడై ఉండాలి. దాస్యములో ఉన్న వాడికి స్వాతంత్రత అవసరం అనేటువంటిది గుర్తించినటువంటి దేవాది దేవుడు చేసినటువంటి అద్భుతమైనటువంటి కార్యాన్ని ఈ దినాన్ని మనం అధ్యయనం చేసుకుందాం. దేవుడు ఏం చేశారు మనలను? ఈ స్వాతంత్ర్యము అనుగ్రహించి క్రీస్తు మనలను స్వాతంత్రులుగా చేసి ఉన్నాడు. ఏం చేశారు మనకు యేసుక్రీస్తు ప్రభువుల వారు? ఏ రీతిగా ఆయన మనకు స్వాతంత్ర్యాన్ని ఇచ్చారు, ఏ రీతిగా మనలను స్వతంత్రులుగా చేశారు అన్నటువంటి విషయం అర్థం కానటువంటి స్థితిలో కొట్టుమిట్టాడేటువంటి వారు అనేక మంది ఉన్నారని నేను అనుకుంటూ ఉన్నాను. ఎలా ఏ విధంగా మనల్ని స్వతంత్రులుగా చేశారో పరిశుద్ధ గ్రంథాన్ని నుంచి మనం పరిశీలనగా గమనిద్దాం. స్వతంత్రంగా చేయడానికి ఒక ప్రత్యేకమైనటువంటి ఒక అద్భుతమైనటువంటి కార్యం జరగవలసి ఉంది. సాధారణమైనటువంటి రీతిలో జరిగేటువంటిది కాదు స్వాతంత్ర్యం సంపాదించుకోవడం అంటే, స్వాతంత్ర్యం ఇవ్వడం అంటే ఒక అద్భుతమైనటువంటి కార్యం జరగాలి. ఈ అద్భుతమైనటువంటి కార్యాన్ని జరిగించుకోవడానికి ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని పాత నిబంధన గ్రంథం అందు దేవుడు సూచించారు. కీర్తనల గ్రంథం 85వ అధ్యాయం 10వ వచనాన్ని నుండి 13వ వచనం వరకు ఒకసారి మనం చదువుకున్నాం.
కృపాసఖ్యములు కలిసికొనినవి, నీతి సమాధానములు ఒకటి ముద్దు పెట్టుకున్నవి.
భూమిలో నుండి సత్యము మొలుచును, ఆకాశంలో నుండి నీతి పారదూచును. యెహోవా ఉత్తమాన్ని అనుగ్రహించును, మన భూమి దాని ఫలమునిచ్చును. నీతి ఆయనకు ముందుగా నడుచును, ఆయన అడుగుజాడల్లో అది నడుచును.
దేవునికి మహిమ కలుగును గాక. ఈ మాటలో మనం గమనించగలిగినట్లయితే కోరహు కుమారులు వ్రాసినటువంటి ఈ కీర్తన భాగములో కృపా సత్యములు కలుసుకుననేవి, నీతి సమాధానములు ఒకదానిని ఒకటి ముద్దు పెట్టుకుననేవి అనేటువంటి మాట వ్రాయబడి ఉంది. ఈ మాటలు గమనించగలిగినట్లయితే కృప అంటే ఏంటి, సత్యం అంటే ఏంటి, నీతి అంటే ఏంటి, సమాధానం అంటే ఏంటి అనేటువంటి వాటికి ఒక స్పష్టమైనటువంటి అర్థాలు మనం గుర్తించగలిగిన వారమై ఉండాలి. అయితే దీనిలో ఒక్క మాటను మనం గుర్తిద్దాం. దేవుడు మన ఎడల చేసినటువంటి కార్యము ఏంటి, మనకు స్వాతంత్ర్యం ఇవ్వడానికి దేవుడు చేసినటువంటి కార్యము దీనిలో ఇమిడి ఉంది అనేటువంటి విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. కృపా సత్యములు కలుసుకుననేవి. ఈ మాట సత్యమా కాదా అనేటువంటిది మనం అధ్యయనం చేయగలిగినట్లయితే, కృప అంటే ఇంగ్లీష్ లో మెర్సీ అంటారు, సత్యము అంటే ట్రూత్ అనేటువంటి పదం వాడబడింది. సత్యము అనేటువంటి పదానికి మరొక భాష కానీ మరొక మాట కానీ పరిశుద్ధ గ్రంథంలో ఎక్కడా వ్రాయబడి ఉండలేదు. సత్యము అనగా సత్యము మాత్రమే. అయితే దానికి దగ్గరగా ఉండేటువంటి అనుబంధపు మాటలు అయితే మనకు ఉన్నాయి, కానీ సత్యం అనేటువంటి పదమునకు సత్యమని మాత్రమే అర్థం. అలాగనే మెర్సీ అంటే కనికరం, కృప అని అర్థం. దీనిని మనం అర్థం చేసుకోవడానికి మనం అన్వయించుకుందాం. ఈ కృప సత్యములు రెండు కలుసుకున్నట్లుగా కోరహ కుమారులు కీర్తనలో వ్రాశారు. అయితే ఈ కృప అనేది సత్యం అనేది కలుసుకుంటాయా? కలుసుకునే అవకాశం అసలు ఉందా? అసలు కలుసుకునేటువంటి స్థితిగతులు వాటి మధ్య ఉన్నాయా, సంబంధాలు ఉన్నాయా అనేటువంటి మనం గమనించగలిగితే చాలా అద్భుతమైనటువంటి విషయాలను పరిశుద్ధాత్మ దేవుడు మనకు తెలియజేస్తారు. కృప అంటే అర్థం ఏమిటంటే, సులువుగా మనం అర్థం చేసుకోవడానికి, ఎంతటి ఘోర పాపము చేసిన వాడినైనా కరుణించి క్షమించి విడిచిపెట్టి రక్షించడం అనేటువంటిది కృప. కృప ద్వారా ఏం చేయగలుగుతారంటే, ఎంతటి ఘోర పాపము చేసి ఉన్నప్పటికీ కూడా అతనికి విడుదల కలిగించి శిక్ష పడకుండా చేయడం అనేటువంటిది కృప చేసేటువంటి కార్యం. సత్యము అనేటువంటి దానికి కనుక మనం వెళ్ళినట్లయితే, సత్యానికి మనం కొన్ని విషయాలు మనం అనుకుంటూ ఉంటాం. సత్యము అంటే నిజము అని, అలాగే వాస్తవము అని, ఇలాంటి పదాలు మనం వాడుతూ ఉంటాము. కానీ సత్యము అంటే సత్యము మాత్రమే. అంటే ఎగ్జాంపుల్ గా మనం చెప్పినట్లయితే, కొన్ని మనం కళ్ళతో చూసి మనం అనుకున్నటువంటివి అవి నిజాలు కాకపోవచ్చు, అవి సత్యము కాకపోవచ్చు. మనము ఉదాహరణగా చూసినట్లయితే, మనం బస్సులో ప్రయాణం చేస్తూ ఉన్నట్లయితే కిటికీలో నుండి బయటకు చూస్తే చెట్లన్నీ కూడా వెనక్కి వెళుతూ ఉన్నట్లుంటాయి. అది అర్థం కానటువంటి వాళ్ళు చెట్లన్నీ వెనక్కి వెళుతున్నాయి అనేటువంటి భావనలోనే ఉంటారు. కానీ వాస్తవానికి చెట్లు వెళ్ళడం లేదనేటువంటిది దాని వెనుకనున్నటువంటి సత్యం. కానీ చెట్లు వెళ్ళడం లేదు, మనం మాత్రమే ప్రయాణం చేస్తున్నాము అనేటువంటిది దాని అంతరాలలో ఉన్నటువంటి అర్థం అని మనం గుర్తించగలిగిన వారమై ఉండాలి. అలాగే సత్యము అనేటువంటి దానికి ఒక ప్రత్యేకమైనటువంటి భావన ఏమిటంటే, సత్యము అనగా దేవుని చేత ఏదైతే చెప్పబడిందో అది అక్షరాల ఉన్నది ఉన్నట్లుగా నెరవేర్చబడుట అనేటువంటి సత్యం. దేవుడు ఏదైతే చెప్పారో అట్టి దానిని ఖచ్చితంగా అమలు పరచవలసినటువంటిది సత్యము. దేవునికి మహిమ కలుగును గాక. ఈ రెండు కూడా కృప అనేటువంటిది ఎంతటి ఘోర పాపము కలిగిన వాడినైనా క్షమించమనేటువంటిది కృప. అలా కాదు, దేవుడు ఏదైతే చెప్పారో అట్టి దానిని అతని యెడల నిర్వహించాలి అనేటువంటిది సత్యం. సత్యము అంటే దేవుడి చేత చెప్పబడినటువంటి ఆజ్ఞల సమూహం అనగా ధర్మశాస్త్రం. దేవుడు ధర్మశాస్త్రాన్ని మోషేకు అనుగ్రహించినటువంటిది వేరు, అయితే దేవుని దగ్గర ఉన్నటువంటి ధర్మశాస్త్రమే వేరు. మోషేకు ఇచ్చినటువంటి ధర్మశాస్త్రము తన జనాంగాన్ని నడిపించుకోవడానికి, తరువాత జనాంగాన్ని నడిపించుకోవడానికి దేవుడు మోషేకి ఇచ్చినటువంటి ధర్మశాస్త్రం అయితే, ధర్మశాస్త్రము పుట్టింది ఆది కాండము ఆదాము దగ్గర అని మనము గుర్తెరగాలి. ఎందుకంటే ధర్మశాస్త్రంలో